దిల్ సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ లో నిరుద్యోగులు పెద్ద ఎత్తున ధర్నా. భారీ సంఖ్యలో హాజరైన నిరుద్యోగులు పోలీసుల భారీ బందోబస్తు. డిఎస్పీ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు భారీ ర్యాలీ తీశారు. దిల్ సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ చౌరస్తాలో రాస్తారోకో చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
డిఎస్సి ఆస్పిరెంట్స్ మేము ఈ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాలాంటి నిరుద్యోగులు దాక్కొని బతుకోవాల్సి వస్తుంది. మేము డిఎస్సి ప్రిపరేషన్కి మాకు తగిన సమయం కావాలని గవర్నమెంట్ నుంచి ఒక నెల నుంచి మేము ఒత్తిడి చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు ప్రతిపక్షాల పేరు చెప్పి, బీజేపీ వాళ్ళ పేరు చెప్పి, బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు చెప్పి ఎందుకు తప్పించుకుంటుందో అర్థం కావట్లేదు. మాకు ప్రిపరేషన్కి టైం ఇవ్వడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి? మేము టైం అడిగితే ఎవరో తలకి మాసిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళు ధర్నాలు చేస్తారు అంటున్నాం. నాకు వచ్చిన మార్కులు, నేను టెట్టు రాసిన, నాకు రిజల్ట్ వచ్చిన నెల రోజులు కావట్లేదు, 103 మార్కులు వచ్చినాయి. మేము తలకు మాసిన వాళ్ళమా? మేము చదువు రాని వాళ్ళమా? మేము నా మార్కులు ఇది, నా హాల్ టికెట్ ఇది. మేము అడిగేది ఏంటి? మాకు ప్రిపరేషన్కి టైం కావాలంటున్నాం. మీరు మేనిఫెస్టో, మీరు ఇచ్చిన మేనిఫెస్టో తోటి మేము మిమ్మల్ని ఓట్లేసినాం. రాత్రనగా పగలనగా మేము ఇల్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయండి అని చెప్పినాం. దేనికోసం? అందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి. ఈరోజు మీరు దొంగ మేనిఫెస్టోతో మీరు గవర్నమెంట్ని తెచ్చుకొని మాలాంటి నిరుద్యోగుల్ని మోసం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ఉద్యమం అనేది ఆగదు, ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఈ హాల్ టికెట్ వచ్చినాయి, వీళ్ళు ఆగిపోతారని మీరు అనుకుంటున్నారు, కానీ ఉద్యమం అనేది జరుగుతూనే ఉంటుంది. రేపు ఎగ్జామ్ పెట్టిన రోజు కూడా ఎవ్వరు కూడా ఎగ్జామ్ రాయరు. ఎగ్జామ్ హాల్ టికెట్లు అందరు చింపుకొని ఎవరికి వారే నిరసన తెంపుతున్నారు. ఈరోజు ఎన్ని వీడియోలు ప్రతి మంత్రికి, ప్రతి ఎమ్మెల్యేకి అందరికీ ఫోన్లు చేస్తున్నాం. అవుతుందమ్మా అవుతుందమ్మా అంటుర్రు. అవుతుంది అవుతుంది అవుతుంది. అసలు ఒక్కరు కూడా సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఈ రోజు వస్తుంది ఆ ప్రెస్ నోటు, రేపు వస్తుంది ఆ ప్రెస్ నోటు అని రోజుల తరబడి ఎదురు చూడడానికే సరిపోతున్నాం మేము. ఆ ప్రెస్ నోటు రావట్లే, మా జీవితాలతో ఆడుకుంటున్నారు. మాకు ప్రిపరేషన్కి తగిన సమయం ఖచ్చితంగా కావాలి. ఈ సమయం ఇచ్చే వరకు ఈ పోరాటం అనేది ఆగదు, కంటిన్యూ అయితేనే ఉంటుంది.